ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. మీ జీవితంలో కోరుకున్నది ఇది ఏదైనా సరే మీ సొంతం అవ్వాలి అంటే ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే చిన్న పరిహారాన్ని మీరు చేయండి. మీరు కోరుకున్నది, మీరు కోరుకున్నవి ఏమైనా సరే మీ సొంతం అయిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. ఎలాంటి శ్రమ ఖర్చు లేని ఒక అద్భుతమైన మూలికా తంత్రం పరిహారం అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మీ జీవితంలో మీరు కోరుకున్నారు, చిన్న చిన్న కోరికలు, కోరుకున్నవి, కోరుకున్నది అవి జరగట్లేదు, చాలా కాలంగా బాధపడుతున్నారు, ఒక చిన్న పరిహారాన్ని చేయండి. ఎలాంటి శ్రమ ఖర్చు లేదు, ఒక ప్రయత్నం చేద్దాం అన్నట్టుగా చేయండి. అయితే దీన్ని అపనమ్మకంతో మీరు చేయొద్దు. అంటే అపనమ్మకంతో ఏదో చూద్దాంలే, చేద్దాంలే, ఏదో వీడియో కనపడింది కదా ట్రైల్ వేద్దాంలే అన్నట్టు చేయొద్దు. ఇది చేస్తే, ఈ పరిహారం చేస్తే నాకు మంచి జరుగుతుంది, ముఖ్యంగా నేను కోరుకున్నది జరుగుతుంది. ఈ పరిహారం అనేది నాకు భగవంతుడు నాకు అందించిన ఒక వరంగా భావిస్తున్నాను. ఇది చేస్తే మంచి జరుగుతుంది, నా మంచి కోసమే నాకు భగవంతుడు ఈ పరిహారం అందించాడేమో అని మానసికంగా బలంగా మీరు దృఢంగా దాన్ని ఇది నమ్మాలి. నమ్మి, ఇది దైవానికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా మూలికా తంత్రాలన్నీ కూడా దైవ విషయాలే, దైవిక విషయాలే. ఎందువల్లంటే మూలికల్లో మహిమలు ఉంటాయి. ఈ మూలికలే మనకు కనిపిస్తున్న దైవాలు. కాబట్టి వీటిని మీరు నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేయడం ద్వారా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీరు ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా చాలా సునాయాసంగా మీ యొక్క సమస్యల పరిష్కారం అవుతాయి. ఇప్పుడు మనం గమనించండి, పూర్వకాలంలో ఏదన్నా ఒక మనం అనారోగ్య సమస్య లేదా ఏదన్నా ఒక గాలి, ఏదన్నా భూతమని ఇలా మనం మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకు తాయిత్తులు ఇస్తుంటారు. తాయిత్తుల్లో కూడా ఒక మూలిక పెట్టి ఇస్తూ ఉంటారు. అంటే ఏంటి అంటే ఆ రాగి రేకులో ఏమీ ఉండదు, అంటే తాయిత్తులో ఏమీ ఉండదు, లోపల ఉన్న మూలిక ద్వారానే పవర్. అంటే మూలికలు మన దగ్గర ఉండాలి. ఒక్కొక్క నక్షత్రం రోజు తీసిన మూలికలు మన దగ్గర ఉన్నట్లయితే మనకున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అది మూలికల యొక్క పవర్. అలాగే ఈ మూలికా వృక్షాలకి ధూపదీప నైవేద్యములు సమర్పించాలి. అంటే కొన్ని మన దగ్గర పెట్టుకోవటం, కొన్ని వాటికి మనం నైవేద్యాలు పెట్టడం, ఈ రకంగా చేసుకోవాలి. మరి ఇంతటి రహస్యాలు అన్నీ కూడా మీకు నేనైతే చేరవేస్తున్నానండి. ఎందువల్లంటే మీ అందరూ బాగుండాలి, మీకున్న ప్రతి సమస్యని, మీ కర్మని మీరే తొలగించుకోవాలి, మీరే చక్కగా బాగుండాలి, మీది మీ సమస్యని మీరే పరిష్కారం చేసుకోవాలనే ఉద్దేశంలోనే నేను ఈ రహస్యాలు చెప్తూ ఉన్నాను. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఒక మంచి మీ కామెంట్ని పరిశీలించి ఒక మంచి పరిహారం అయితే చెప్తాను. ఆ పరిహారం మీరు చేసుకోండి. చక్కగా మీకున్న సర్వ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. ఇప్పుడు మీరు కోరుకున్నది మీ సొంతం అవ్వాలి అంటే ఏ మూలికకి మనం ధూపదీప నైవేద్యంలో సమర్పించాలో ఆ మూలికకి సంబంధించిన వృక్షం ఏంటో ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. పరిహారం కూడా మీరు చేసుకోండి, అందరూ బాగుంటారు. చూడండి, ఈ యొక్క ఆకులు, ఈ వృక్షం ఎలా ఉంటుందండి. దీని కాయలు ఈ మాదిరిగా ఉంటాయి. చూసారు కదా. దీనిని బ్రహ్మమేడి చెట్టు అంటారు. బ్రహ్మమేడి చెట్టు. ఇది మేడి చెట్టు జాతికి చెందిన వృక్షం. అయితే మేడి పండ్లు తినొచ్చు, ఈ పండ్లు తినకూడదు. ఈ పండ్లు తింటే వాంతి అయ్యే అవకాశం ఉంది, ఒక్కోసారి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ పండ్లు మనం తినకూడదు, మేడి పండ్లు తినొచ్చు. మరి ఏంటండి ఇది ఒక విషపూరితమైన చెట్టు అంటే విషపూరితం కాదు, కానీ ఇవి తింటే కాస్త ఇబ్బందులు అయితే వస్తాయి, గిట్టకపోవచ్చు, అంతే శరీరానికి ఇవి గిట్టకపోవచ్చు. మరి ఈ యొక్క ఆకులు అనేది, ఈ యొక్క ఆకులు ఆయుష్నిచ్చే ఆకులుగా కూడా చెప్తూ ఉంటాయి. అంటే ఎందువల్ల అంటే ఈ ఆకుల్లో భోజనం ఎవరైతే చేస్తారో వారి యొక్క ఆయుష్ పెరుగుతుందని కూడా మనకు చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ చెట్టు వల్ల కోరుకున్నది ఎలా జరుగుతుందంటే, పౌర్ణమి గురువారం రోజున కానీ అమావాస్య గురువారం రోజున కానీ ఈ చెట్టు వద్దకి చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి, మరి మీకు ఆలోచన రావచ్చు, ఏమండి అమావాస్య రోజు నూతన వస్త్రాలు ధరించవచ్చా? ఎలాంటి ఇబ్బంది లేదు. అమావాస్య ఆదివారం రోజున నూతన వస్త్రాలు ధరించవద్దు అని చెప్పారు, కానీ సాధారణ అమావాస్య రోజు ఇబ్బంది లేదు. సరే, మీకు అంత అమావాస్య రోజు మీకు అంత శుభం కాదు, శ్రేష్టం కాదు అని అనిపించినప్పుడు మీరు పౌర్ణమి గురువారం రోజున నూతన వస్త్రాలు ధరించి ఉపవాసంతో ఉండి ఈ చెట్టు వద్దకు రండి. అంటే ఆ రోజు ఈ చెట్టుని మీరు తాకాల్సి ఉంటుంది. ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు మొదలు భాగంలో చక్కగా నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. చేసిన తర్వాత ఈ చెట్టుకి పాయసం అన్నం, పులగం అన్నం నైవేద్యం పెట్టండి. మరి పాయసం అంటే తెలుసు, బెల్లంతో చేసిన అన్నం. పులగం అన్నం అంటే మన బియ్యంలో పెసలు వేసి కలిపి పెడతారు. మరి దీన్ని గ్రామ దేవతలకి బాగా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. గ్రామ దేవతలకి పులగమన్నం అంటే గ్రామ దేవతలకి చాలా ప్రీతికరమైంది. కాబట్టి పులగమన్నం, పాయసం అన్నం ఈ రెండు కూడా ఈ చెట్టుకు నైవేద్యంగా పెట్టి తర్వాత ఈ చెట్టుకి ధూపం వేయండి. అవకాశాన్ని బట్టి దీపం కూడా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ ఆకుల్ని 3 ఆకులను తీసుకొచ్చుకోండి. 3 ఆకులు, లేత ఆకులు తీసుకొచ్చుకొని, ఇవి చిన్న ఆకులు తీసుకోండి, 3 ఆకులు. వెనుదిరిగి చూడకుండా మీరు ఇంటికి వచ్చేయండి. తర్వాత ఈ 3 ఆకుల పైన మీ మనసులో ఉన్న మీకు ఏదైతే కావాలనుకుంటారో, మీకు ఏదైతే ఇది కావాలి అని మీ మనసులో ఉందో, మీకు సొంతం ఏది అవ్వాలి అనుకుంటున్నారో 3 ఆకుల పైన దాన్ని రాయండి. రాసిన తర్వాత ఈ ఆకుల పైన పసుపు, గంధం, తేనె, కుంకుమ, పసుపు, గంధం, కుంకుమ, తేనె అంటే 3 పసుపు, కుంకుమ, గంధం 3 రాసి కొంచెం తేనె కూడా దీనిపైన వేయండి. తర్వాత ఈ ఆకులని ఒక రోజంతా 24 గంటల పాటు ఇంట్లో పెట్టుకొని తర్వాత 24 గంటల తర్వాత పారుతున్న నీళ్ళల్లో వేయండి. పారుతున్న నీళ్ళలో మాత్రమే, బావుల్లో, చెరువుల్లో, కుంటల్లో వేయొద్దు. ఈ నీళ్లు స్థిరంగా ఉంటాయి. స్థిరంగా లేక ప్రవాహంగా ఉన్న పారుతున్న నీళ్ళలో మీరు వేయండి. తర్వాత 3 ఆదివారాలు నవధాన్యాలను తీసుకోండి. 9 రకాల ధాన్యాలను కలపండి. వీటిని రోజు ఒక గుప్పెడు చొప్పున 9 రోజుల పాటు మీరు మీ ఇంటి చుట్టుపక్కల మీరు చల్లండి. నవధాన్యాలు 9 రకాల ధాన్యాలని 9 గుప్పెళ్ళు తీసుకోండి. మొత్తం కలిపేసేయండి. తర్వాత ఒక గుప్పెడు తీసుకొని ఒకరోజు, మరుసటి రోజు రెండో గుప్పెడు, ఇలా 9 రోజుల పాటు 9 గుప్పెళ్ళని మీరు చల్లండి. ఇంతటితో పరిహారం అయిపోతుంది. ఈ పరిహారం అయ్యే లోపు లేదా అయిన తర్వాత మీరు ఏదైతే కోరుకుంటారో అది మీ సొంతం అవుతుంది. మీరు దేన్ని కోరుకుంటారో, ఏమైతే కోరుకుంటారో అదంతా మీ సొంతం అవుతుంది. అయితే నిష్ట నియమములు, పరిహారములు చాలా చాలా ప్రాధాన్యం.
అవి లేకుండా మీరు ఏదో సరదాగా ఈ దైవిక విషయాలని, అంటే మనం సరదాగా ఎగతాళిగా దేవుడి గుడికి మనం వెళ్ళం, ఎగతాళిగా దేవుడిని మనం దండం పెట్టం. నమ్మకంతో భక్తిగా ప్రేమగా మాత్రమే పెడతాం. అలా మాత్రమే నమ్మకంతో భక్తిగా పెట్టాలి. ఇది చూడండి, ఈ యొక్క బ్రహ్మ మేడి అనేది సాక్షాత్తు బ్రహ్మదేవునితే వరం పొందిన వృక్షం. ఈ చెట్టుని తాకాలన్నా, ఈ చెట్టు వద్దకు రావాలన్నా కూడా కనీసం ఈ చెట్టుకి మీరు ఒక అడుగు దూరంలో మీరు ఉండాలన్నా మీరు నిష్ట నియమములతో పరిశుభ్రంగా మాత్రమే ఉండాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.